శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. శ్రీ గురుభ్యో నమః. దత్త భక్తులందరికీ మనం అందరూ కూడా గత వీడియోలో చెప్పుకున్నాం. అదే మనకి బాగా అలవాటు ఏంటంటే ఒక విషయం ఏదైనా అనుకున్నప్పుడు అది అయ్యే వరకు ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. 22వ తారీఖున కమలాత్మక దేవి హోమం జరుగుతుంది. 27 వినాయక చవితి, అలాగే శ్రీపాద శ్రీవల్లభుడు యొక్క పుట్టినరోజు సందర్భంగా మన పిఠాపురంలో ఏ విధంగా అయితే వాళ్ళు చేస్తున్నారో అంతలా కాకపోయినా స్వామి యొక్క అనుగ్రహంతో 27వ తారీఖు నుంచి 8 రోజుల పాటు ఇక్కడ హోమాలు చేయడం జరుగుతుంది. చాలామంది ఇప్పటికే దూర దూరం నుంచి వచ్చే వాళ్ళకి మాకు తెలియజేయడం జరిగింది. వాళ్ళకి వసతి గృహాలు ఏర్పాటు చేయటము, వాళ్ళకి ఏదైనా భోజనం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. స్వామివారి యొక్క అనుమతి ఉన్నట్లయితే ఆ రోజు నుంచి ఎవరైనా దూరం నుంచి వచ్చే వాళ్ళకి అన్నదానము అన్నది ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. అంటే ఇప్పుడు చేస్తున్నాము, ఇప్పుడు మనం బయట నుంచి తెప్పిస్తున్నాను. అలా కాకుండా భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఇక్కడే మనం స్వామివారి యొక్క ప్రసాదాన్ని తయారు చేయాలని నిర్ణయం చేసుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరికీ చెప్పడం జరిగింది. మరలా చెప్తున్నాను, స్వామివారి యొక్క అన్నప్రసాదానికి ఎవరి యొక్క సహాయ సహకారాలు అందజేయడం చేయాలని కోరుతున్నాము. అలాగే 8 రోజుల యొక్క హోమంలో మీ యొక్క గోత్రనామాలు అవి ఇచ్చినట్లయితే మీకు తోచిన స్వామి యొక్క హోమానికి సంబంధించిన ద్రవ్యాలు కానీ ఏవైనా సరే అందజేసినట్లయితే మీ పేరు మీద ఈ హోమాలు చేయటము, 8 రోజుల యొక్క ప్రసాదాలు కూడా ఎవరి యొక్క సహాయ సహకారాలు అలా అందజేయచ్చు అని కోరుతున్నాం. ఇప్పుడు గురు భక్తుడు ఎలా ఉండాలి? నేను చాలామంది అంటుంటారు, స్వామివారండి నన్ను లాగేసుకున్నారండి ఆయన వైపు, స్వామి శ్రీపాదవల్లభుడు పిలుపు అందుకుని మొత్తం కూడా నేను స్వామివారి వైపు ఉండిపోయానండి. నా నోట్లో శ్రీపాద అనే మాటే వస్తుందండి, మరో మాట ఏమీ రాదు అని చెప్తూ ఉంటారు. చాలా సంతోషం తల్లి. మరి మా సంస్థానానికి ఎప్పుడు వస్తావయ్యా అని అడగగానే, రాక రాక తొలిసారిగా వస్తాను కదండి, మంచి రోజు చూసి వస్తామని. ఇప్పుడే కదా తల్లి అంతా శ్రీపాదవల్లభుడు అంటున్నావు, మళ్ళీ మంచి రోజు అంటున్నావు ఏంటి అని అంటే మంచి రోజు చూసుకోవాలి కదండి, ఒక క్షేత్రానికి రావాలన్నప్పుడు. నీవు గురుభక్తులైనప్పుడు ఇలాంటి నమ్మకాలన్నీ వదిలేసుకోండి, మంచి చెడు అని.
మనకి ఏకైక మంచి శ్రీపాదవల్లభుడు కాబట్టి శ్రీపాదవల్లభుడి మీద దృష్టి ఎక్కువ పెట్టండి. నా యొక్క దేవుడి మందిరములో శ్రీపాదవల్లభుడి యొక్క చిత్రపటము కొంత అన్ని పటాల కన్నా కొంత పెద్దగా పెట్టుకుని మిగతా పటాలు మామూలుగా పెట్టుకుంటాను. ఎందుకంటే నా దృష్టి ఎప్పుడు కూడా శ్రీపాదవల్లభుడి మీద పడాలి. నా యొక్క ఈ దేహము ఎందుకు ఈ యొక్క మానవ జన్మ ఎందుకు ఎత్తానంటే శ్రీపాదవల్లభుడి యొక్క పాదపద్మములు కడగటానికి పెట్టుకున్నాను. ఎందుకు ఈ దేహమని నేను ఎందుకు ఈ జన్మ ఎత్తానంటే శ్రీపాదవల్లభుడి యొక్క నామాన్ని ఉచ్చరించడానికి ఉన్నాను. నేను ఈ మానవ జన్మ ఎందుకు ఎత్తానంటే శ్రీపాదవల్లభుడిని చిత్రపటానికి చూడటానికి ఈ రెండు కళ్ళు ఉన్నాయి అని అనుకోవాలి. అంతే తప్పించి ఈ అమావాస్యలు, పౌర్ణములు, ఈ గ్రహస్థితులు కానీ లేకపోతే ఈ ఎక్కువ ఏదైతే ఈ యొక్క గ్రహపాట్లు అంటే రాహు కేతులు దోషాలు, కుజ దోషం అయిందండి ఉందండి, మా అమ్మాయికి పెళ్ళి అవ్వలేదు. నువ్వు శ్రీపాదవల్లభుడు వ్యక్తి అయితే భక్తుడైతే ఈ కుజ దోషం నీకు గుర్తురాదు. ఎందుకంటే శ్రీపాదవల్లభుడు తలుచుకుంటే ఎన్ని దోషాలున్నా నీ కుమార్తెకి కళ్యాణం అవటం జరుగుతుంది. ఎన్ని రాహుకేతుల దోషాలు ఉన్నా సరే నీవు ఆర్థికంగా బలపడతావు. నేను ఈ మధ్యన ఒక చోట ఒక మాట విన్నాను. అంటే ఎవరైతే ఒక గురువుగారు చెప్పారు, ఎవరైనా ఒక లోయలో పడిపోయినట్లయితే అతను ఈ గట్టు పైకి రావడానికి అన్ని రకాల మార్గాలు ఎంచుకుంటుంటాడు, ఏదో విధంగా పైకి రావాలి అని. అతని యొక్క గురి ఎలా ఉంటుందంటే ఆ లోయ నుంచి పైకి ఎలా పడాలా అని అన్ని రకాల అవకాశాలని చూసుకుని వెతుక్కుంటాడు అతను బయటపడటానికి. అలాగే మనము ఈ శ్రీపాద వల్లభుడి యొక్క ఇందులో ఉండిపోయాము. మన యొక్క ప్రయత్నాలన్నీ కూడా శ్రీపాద వల్లభుడి యొక్క అనుగ్రహం పొందడానికి మాత్రమే ఉపయోగించాలి. అంతే తప్పించి ఒక అడుగు అటు ఒక అడుగు ఇటు వేయకండి. శివహరి గారి యొక్క సంస్థానంలో కొన్ని రోజులు ఉందాము, మరో ఒక గురువుగారి దగ్గర కొన్ని రోజులు ఉందాము, మరో గురువుగారి దగ్గర కొన్ని రోజులు ఉందాం. అసలు వీళ్ళందరూ ఎవరండి? శివహరి గారు అంటే మేమంతా ఎవరము? సాధారణ వ్యక్తులు. మా దగ్గర ఉన్నది శ్రీపాద శ్రీవల్లభుడు దత్తాత్రేయుడు యొక్క అవతారం. అసలు దత్తాత్రేయుడు ఉండగా వీళ్ళందరూ కూడా పనికిరారండి.
దత్తా దత్తా అనుకుని పిలువు చాలు, నిన్ను వెంటనే దత్తతం తీసుకుంటాడు ఆయన. ఎప్పుడైతే నువ్వు ఈ దత్తాత్రేయుడు నిన్ను దత్తతం తీసుకున్నాడో నీ యోగక్షేమాలు నీ అన్నీ కూడా ఆయనవే కదా. మరి నువ్వెందుకు దుఃఖించడం? నువ్వు దుఃఖిస్తున్నావంటే అర్థము దత్తుడి యొక్క దగ్గర నువ్వు లేవు అని అర్థం. ఏమండి, మన ఇంట్లో విపరీతంగా లైట్లు అన్నీ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఒక్కసారిగా కొవ్వొత్తి వెలిగించుకుంటామా? మళ్ళీ ఒకవేళ కరెంటు పోతున్నానో లేకపోతే ఈ చీకటిగా ఉందానో లైట్లు వేసుకుంటే చీకటి ఎక్కడి నుంచి వస్తుందండి? అనవసరం, మూర్ఖత్వం అది. ఆ లైట్లు కూడా ఎప్పుడు వేసుకుంటున్నారు జనాలు? మట్ట మధ్యాహ్నం వేసుకుంటున్నారు. అసలు సూర్యకాంతి ఉంటుంది కదా, మళ్ళీ లైట్లు వేసుకోవటం ఎందుకు? నీ దగ్గర అతి మంచి ఎక్కువ వోల్టేజ్ ఉన్న పవర్ ఉంది. నీ దగ్గర ఒక మంత్రదండం ఉంది. నీ దగ్గర హై పవర్ వోల్టేజ్ సంబంధించిన పవర్ నీ దగ్గర ఉంది. అది ఎవరంటే దత్తాత్రేయుడు. ఎవరు ఏదైనా సరే, నాయనా నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, నువ్వు ఎలా బయటకు వస్తావు అనగానే ఒకటే ఎత్తండి, నేను దత్తాత్రేయుడి భక్తుడిని, నాకు ఈ కష్టం ఓ లెక్క కాదు, నేను దుఃఖించను, ఎందుకంటే నేను దత్తాత్రేయ భక్తుడిని. నేను నా జీవితంలో ఫెయిల్యూర్ కన్నా సక్సెస్ ఎక్కువ చూస్తాను. ఎందుకంటే ఫెయిల్యూరు నన్ను నిరాశపరచలేదు నన్ను, ఎందుకంటే నేను దత్తాభక్తుడిని కాబట్టి సక్సెస్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ విధంగా మన ఆలోచనలు ఉండగలిగినట్లయితే నీవు దత్తాత్రేయుడికి చాలా దగ్గరగా అవుతావు. నీవు ఎలా ఆలోచించగలిగితే అవదంబ వృక్ష నీడలో ఎప్పుడూ ఉంటావు. కాబట్టి దత్తాత్రేయ భక్తులందరికీ కూడా చెప్పేది ఏంటంటే, నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. ఈ మధ్యన రకరకాల కాసెట్లు వచ్చేస్తున్నాయి. ఏం నీకు ఈ మంత్రదండాలు అవి ఉన్నాయి, మా దగ్గర కొనుక్కోండి. వాళ్ళందరికీ ఒకటే చెప్పండి, ఎటువంటివి మేము చేయవలసిన అవసరం లేదు. మా దగ్గర దత్తాత్రేయుడు అనే ఒక హై పవర్కి సంబంధించిన ఆయుధం ఉంది, అదే మమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది, అదే పెద్ద మంత్రదండం అని. కాబట్టి దత్త భక్తులందరూ కూడా మనమందరూ కూడా జయ దత్త గురుదత్త జై జై దత్త దత్త దిగంబర దిగంబర దత్త దిగంబర అనే నామాన్ని చేస్తూ దత్తాత్రేయ అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. అలాగే మరోసారి మన సంస్థానములో అనేక మంది వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళ అన్నదానానికి మనం అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. జయ గురుదేవ దత్త.